డిస్టిక్ వచ్చేసి కుమ్రంభీం ఆసిఫాబాద్ మండలం కెరమెరి, గ్రామ పంచాయతీ గోయగాం. నా పేరు వచ్చేసి మొహర్లే రామ్దాస్. నేను గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, అభ్యర్థిగా పనిచేస్తూ, అలానే గ్రామ గ్రామస్తులకు ఎల్లవేళలా సహాయం చేస్తూ నాకు వచ్చిన అవకాశాన్ని అవకాశం వచ్చింది. మరియు ప్రజలు కూడా అవకాశం వచ్చిందని నన్ను గెలిపించడం జరిగింది.
ఎంత మెజార్టీ ఎంత?
మెజార్టీ వచ్చేసి అరవై ఏడు ఓట్లతో మెజార్టీతో గెలి గెలుపొందాను. వాళ్ళు నా మీద నా పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళకు ఎల్లవేళలా ప్రజాసేవలో.
మీరు సర్పంచ్గా అయ్యారు కదా, సర్పంచ్గా గ్రామ ప్రజలకు ఏం చేద్దామని ఎలాంటి హామీలు ఇచ్చారు అభివృద్ధి విషయంలో?
సార్, హామీలు అనేంటి అభివృద్ధి అనేంటి హామీలు అనేంటి ఏం ఇవ్వలే, కానీ నా మీద నమ్మకంతోనే వాళ్ళు నన్ను గెలిపించారు.
మీరు రాజకీయంలో రావడానికి కారణం?
రాజకీయంలో రావడానికి కారణం ప్రజాసేవ చేద్దామనుకున్నా, అలాంటి నాకు భాగ్యం దొరికింది. వాళ్ళు ఇచ్చింది కూడా
మీరు సేవా కార్యక్రమాలు ఏమన్నా చేశారా?
సేవా కార్యక్రమం చేశాము.
మీరు ఇంత ఇప్పుడు సర్పంచ్కి ఇప్పుడు అయ్యారు. ఇంతకుముందు గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
అవును,
అప్పుడు ఏం చేశారు మీరు ప్రజల విషయంలో, ప్రజలకు గ్రామ అభివృద్ధి కోసం ఏమన్నా, యువతకు?
ఏదైనా కానీ అత్యవసర పనులను వాళ్ళకు పని చేపి పని పని చేస్తూ వాళ్ళ దగ్గర ఉండే నేను.
ఇందిరమ్మ ఇల్లు విషయంలో మీరు ప్రజలకు, మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు?
ఇందిరమ్మ ఇండ్లు వచ్చేసి మన ప్రభుత్వం నుంచి ఎన్ని ఇండ్లు వస్తాయో అవి నిరుపేద కుటుంబాలకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
రేషన్ కార్డు, పింఛన్ విషయంలో?
రేషన్ కార్డు కానీ పింఛన్ కానీ అలాంటి ఏ పని ఉన్నా కూడా పని చేపిస్తున్నాం.
మీరు
మా అభ్యర్థులు, వార్డ్ మెంబర్స్ మరియు ఉప సర్పంచ్ అందరూ కలిసి గ్రామ అభివృద్ధికి తోడ్పడుతూ పడతాము. వాళ్ళలో విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి సార్ ఉండడం వలన మాకు చాలా సులువుగా ఉన్నది.
మీ ఊరు.
మళ్ళీ మన స్కూల్ కంపౌండ్ కానీ అలాంటి కొత్త కొత్త స్కూల్ బిల్డింగ్స్ మన డిసిసి అధ్య అధ్యక్షురాలు సుగుణక్కతో కలిసి ఏ ఏ పనులున్నా కూడా తొందరగా మనకు తీసుకొచ్చి మా స్కూల్ డెవలప్మెంట్కు తోడ్పడతాం గ్రామ ప్రజలతో సహా. యువత వచ్చేసి మనకు అయితే అంతకుముందు చదువు అనేది లేకుండే కరెక్ట్. ఇప్పుడు మన స్కూల్ మన గ్రామ పంచాయతీలో పదవ తరగతి ఉండడం వలన ఇంకా చాలా మంచిగా ఉన్నది. అందరూ కూడా చాలా మంచిగా చదువుకొని మంచి స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాంటి మన బిల్డింగ్స్ కానీ స్కూల్స్ ఇంకా సిసి సిసి రోడ్స్ ఇలాంటి డ్రైనేజీలు అన్నీ నేను చాలా సంతోషంగా సంతోషం ఇస్తున్నాను. అందరూ కలిసి నన్ను గెలిపించిన.
నేను మా రన్నింగ్ గవర్నమెంట్ ఉండడం వలన ప్రతి అధికారి దగ్గరికి వెళ్ళి నిధులు తీసుకొచ్చి గ్రామ వృద్ధికి తోడ్పడుతూ నేను మీడియా ముఖంగా సభాముఖంగా హామీ ఇస్తున్నాను. ప్రతి అధికారులకు మరియు మన గ్రామ పంచాయతీ ప్రజలకు సంక్రాంతి మరియు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మా పార్టీ అధ్యక్షులు మన మొహమ్మద్ మునీర్ అన్నగారికి, డిసిసి అధ్యక్షురాలు సుగుణక్క గారికి, అలాగే మన డిస్టిక్ ఇన్ఛార్జి శ్యామన్న గారికి, అలాగే విశ్వప్రసాద్ అన్న గారికి, ప్రతి మన అధ్యక్షురాలకు పేరు పేరున ధన్యవాదాలు.
సంక్రాంతి.